హలో అండి, welcome back to our channel. ఒక మంచి మహాలక్ష్మి మంత్రంతో ఈరోజు వీడియోని స్టార్ట్ చేద్దామండి. ఓం సర్వబాధా వినిర్ముక్తో ధనధాన్యసుతాన్విత మనుష్యో మత్ప్రసాదేన భవిష్యతి న సంశయా. ఓం. ఈ మంత్రం యొక్క అర్థము, ఓ మహాలక్ష్మీదేవి, చెడునంతా అంతం చేసి మమ్మల్ని కాంతివంతమైన సుఖ సంతోషాలతో కూడిన భవిష్యత్తులోకి నడిపించు తల్లి అని అర్థమండి. ఎంత మంచి శ్లోకమో కదా. యాక్చువల్గా ఈ వీడియో మొన్న లక్ష్మీదేవి పుట్టినరోజు వచ్చింది కదండి, మొన్న పౌర్ణమి రోజు, ఆ రోజు వీడియోనండి. తర్వాత నాకు వీల్లేక నేను ఎడిటింగ్ చేయలేకపోయాను. ఈవేళ శుక్రవారం కదా అని చెప్పేసి ఇంక ఈవేళ ఎడిట్ చేసి పెట్టేస్తున్నాను అనమాట. లక్ష్మీదేవికి ప్రార్థించాలే కానీ బోల్డ్ శ్లోకాలు మన పెద్దవాళ్ళు మనకు అందించారండి. మనం భక్తితో గనక ఆ లక్ష్మీదేవి ముందు కూర్చొని ఆ ప్రార్థనలు చేస్తే తప్పకుండా మనం విజయం సాధిస్తాము అన్ని రంగాల్లో కూడా. సాధారణంగా మనము లక్ష్మీ స్వరూపాలు, లక్ష్మీదేవి అంటే ధనము, డబ్బు ఇవి ఒక్కటే అనుకుంటామండి. అయితే ఇంకా వాటికి మించిన లక్ష్మీ స్వరూపాలు కూడా చాలా ఉన్నాయండి. ఆయుష్ కూడా లక్ష్మీ స్వరూపమే. ఆయుష్ ఉంటేనే కదా మనం ఏదైనా చేయగలము. ఆరోగ్యం కూడా లక్ష్మీ స్వరూపమే. ఐశ్వర్యం కూడా లక్ష్మీ స్వరూపమే. ధైర్యంగా ఉండటం కూడా లక్ష్మీ స్వరూపమే. స్థైర్యంగా ఉండటం కూడా లక్ష్మీ స్వరూపమే. స్థైర్యము అంటే స్థిరత్వంగా ఉండాలి మనము. అలాగే మనం ఏదైనా ఒక రంగంలో విజయం సాధించామంటే లక్ష్మీదేవి మనకి అనుగ్రహిస్తేనే మనం ఆ రంగం పట్ల విజయం సాధిస్తాము. విజయలక్ష్మీదేవి మనకి అండగా ఉండాలన్నమాట. అభయము కూడా లక్ష్మీ స్వరూపమే. సౌభాగ్యము, అలాగే సాహసము, విద్య, వివేకము, ధనము, ధాన్యము, సంపద, బంగారము, వెండి, ఆభరణాలు, వస్తువులు, వాహనాలు, ఆయుధాలు, పశువులు, పుత్రపౌత్రాదులు, మంచి పేరు ప్రతిష్టలు, మనం సుఖ సంతోషాలతో ఉండటం, ఇవన్నీ కూడా సంపదల కిందకే వస్తాయండి. వీటన్నిటికీ అధిపతి ఆ తల్లే. ఆమె అనుగ్రహంతోనే మనకు ఇవన్నీ సాధ్యపడతాయి. ఇక పొద్దున్న అలా ఇంట్లో పూజ చేసుకుని సాయంత్రం మహాలక్ష్మీదేవి ఆలయానికి వెళ్ళానండి. అసలు ఆ తల్లిని చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదండి. పుట్టినరోజు నాడు ఆ మహాలక్ష్మీదేవి చక్కగా తయారయ్యారండి. ఆ నిండు పౌర్ణమి వెన్నెలలో చంద్రుడు చల్లని ఆ కిరణాలు ప్రసరింపజేస్తుంటే ఆ మహాలక్ష్మీదేవి చక్కగా పుట్టినరోజు వేడుకలను జరుపుకున్నట్టుగా అనిపించింది నాకైతే.
విష్ణు మనోహరి చంద్ర సహోదరి శ్రీ మహాలక్ష్మి హరిదేవేరి క్షీరాబ్ది కన్యా సౌభాగ్యదాయని శ్రీ అష్టలక్ష్మి పాలించవమ్మ. జయ జయ శ్రీహరి హృదయ నివాసిని సురవర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే. ధాన్యలక్ష్మి వైధాత్రిని వెలసే సిరులను గాచే దయా తరంగిణి బంగారు పంటలు భాగ్యమునొసగే శ్రీ సస్యలక్ష్మి కరుణించవమ్మ. జయ జయ శ్రీహరి హృదయ నివాసిని సురవర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వ సౌభాగ్య సంపదలొసగే శ్రీ గజలక్ష్మి కమల నివాసిని అమృతమయ మగుని వీక్షణతో మమ్మేలువమ్మ. ఆ మహాలక్ష్మీదేవికి ఆ రోజు ఇంకా అలాగా సహస్రనామాలతో పుష్పార్చన జరుగుతూ ఉంటే మేము ఆ చంద్రుని చల్లని వెన్నెలలో అలాగా కూర్చొని చూస్తూ మైమరిచిపోయామండి. అంత చక్కగా ఉంది, అంత పాజిటివ్గా ఉందన్నమాట. అసలు గుడికి వెళ్తేనే మనం మన కష్టాలన్నీ మర్చిపోతాం. ఇంకా అసలు అలాంటివి జరుగుతూ ఉంటే దానికి తోడు ఆ చల్లని వెన్నెలలో కూర్చొని అసలు ఇంకా అలా చూస్తూ అలాగ కూర్చుండిపోయాము. తర్వాత అండి ఈ గుడిలో ధ్వజస్తంభంకి చుట్టూ అలా నీళ్లు వేసి ఇలాగ తామర పువ్వులు నాటారండి. తామర మొక్కల్ని చక్కగా అవి మొగ్గలు వచ్చి ఎంత బాగుందోనండి అసలు. ఆ ధ్వజస్తంభంకు ఉండే ఏనుగులు చాలా బాగుందండి. ఇదేనండి వీడియో. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.